హాయ్, హలో, నమస్తే. నేను మీ సిరి. ఎలా ఉన్నారండి? ఈ రోజైతే మీకు శ్రావణ మాసం కోసం ఒక సూపర్ బంపర్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. శ్రావణ మాసంలో అందరికీ పూజలు, వ్రతాలు, నోములు అన్నీ ఉంటాయి కదండి. అన్నిటి కోసం వచ్చేసేసి ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అని అనుకుంటారు. ట్రెడిషనల్గా రెడీ అవ్వడానికి మంచి పట్టు శారీస్, అది కూడా ఎలాగా అంటే మంచి లైట్ వెయిట్గా ఉండాలి, అపీరెన్స్ బాగుండాలి, అలాగే డిఫరెంట్గా అనుకుంటూ ఉంటారండి. ఈ రోజైతే మీకు అందుకోసమే మీకోసం తెచ్చేసానండి ఒక కలెక్షన్ వచ్చేసేసి. ఈ ఐటమ్ వచ్చేసేసి మంచి పట్టు శారీస్, కొరియన్ సిల్క్ ఐటమ్ అయితే వస్తుంది. ఇలా మంచి పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుంది. మీకు ఈ శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఓవరాల్ లుక్ అనేది చూపిస్తూ వస్తానండి. మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మొత్తం సెల్ఫ్ జరీ అండి. ఇది మొత్తం వచ్చేసేసి శారీ మొత్తం మీకు టాప్ కానీ బాటమ్ కానీ వర్క్ ఇది వచ్చేస్తుందండి మీకు ఇలాగా. ఇది వచ్చేసేసి ఇది కూడా ఏంటి అనుకుంటారా, లక్ష్మీదేవికి ఏనుగు అనేది ప్రీతికరం కదండి. సో లక్ష్మీదేవి కోసం ఏనుగుల డిజైన్ వచ్చేలాగానే మీకు ఈ శారీస్ అనేది సెలెక్ట్ చేసి ఈ డిజైన్లో అనేది తెప్పించానండి. ఇది మొత్తం వచ్చేసి సెల్ఫ్ మీనాకారి ఉంటుందండి. చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది, మీకు వేర్ చేస్తే కంఫర్ట్ అయితే బాగుంటుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఎలిఫెంట్ డిజైన్ వచ్చి సేమ్ అలానే వస్తుందండి. అండ్ మీకు పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుందండి. మనకు కాంట్రాస్ట్ ఏదైతే ఉందో బార్డర్, మనకు అది రిచ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. చూసారా, పళ్ళు స్టార్టింగ్ లో వచ్చేసి ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్ తో స్టార్ట్ అవుతుంది. మిడిల్లో అంతా వచ్చేసేసి సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. మొత్తం ఇది వచ్చేసేసి కాపర్ జరీ అండి. మీకు శారీలో వచ్చేసేసి మనకి వచ్చేసేసి మీనాకారి అండ్ కాపర్ జరీతో వస్తుంది. ఇది వచ్చేసేసి పళ్ళు మొత్తం వచ్చేసి ఫుల్ కాపర్ జరీ, చాలా రిచ్ అనే రిచ్ అయితే ఉంటుందండి. మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. పళ్ళు వచ్చేసేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు ఇది స్టార్టింగ్ మనం పళ్ళు స్టార్టింగ్ కట్టుకుంటాం కదండి శారీ వచ్చేసేసి, అక్కడ కొంచెం బిట్ అనేది మీకు ఇలా అయితే వచ్చేస్తుంది. ఏంటంటే ఇది కూడా చెప్పాలి కదా అండి, మొత్తం శారీ అంతా ఇలానే అన్నారు అంటారు కదండి. సో మీకు అది కూడా చూపించాను. బట్ ఈ ఈ ప్యాటర్ను ఇదైతే చాలా బాగుంటుందండి. మీకు దీంట్లో వచ్చేసి స్పెషల్ ఏంటి అంటే ప్యూర్ మగ్గం work, copper copper work blouse అనేది అయితే ఇస్తాడు. చూస్తున్నారా, మీకు హ్యాండ్ అయితే హ్యాండ్కి అయితే హ్యాండ్ పార్ట్కి అయితే మీకు ఇలా వస్తుందండి. చూడండి, హ్యాండ్ అయితే ఇలా వస్తుంది మనకి. కాంట్రాస్ట్ కదా అండి, మనకి copper work contrast green colour కాబట్టి గ్రీన్ కలర్ అనేది వచ్చేస్తుంది. అండ్ మీకు శారీలో బ్లౌజ్ అంతా వచ్చేసేసి మిగిలిన పార్ట్ అంతా వచ్చేసి చిన్ని చిన్ని బుట్టి వచ్చి స్టోన్ అనేది కూడా వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్లో కూడా చూసుకోవచ్చు, కాపర్ వర్క్ తోటి మీకు స్టోన్ అనేది వచ్చేస్తుంది. అండ్ మీకు హ్యాండ్ వచ్చేసి కూడా మీకు కట్ వర్క్ స్టైల్ వచ్చేస్తుందండి. మనకి ఫంక్షన్స్కి, పూజలకి, వ్రతాలకి వేర్ చేసామంటే చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. అండ్ మీకు తక్కువ బడ్జెట్లో కట్టేసుకోవచ్చు. అండ్ చాలా తక్కువ సింపుల్గా కంఫర్ట్గా ఉండేలా కూడా కట్టేసుకోవచ్చు అండి. అండ్ చాలా బాగుంటుంది. అండ్ మీకు శారీ వేర్ చేసినప్పుడు చూడండి అవుట్ఫిట్ ఎలాగుందో, ఎంత గ్రాండ్గా ఉంది అంటే మీకు చూడండి బ్లౌజ్ చూసినట్లయితే ఎంత బ్రైట్గా ఉంది. అండ్ మీకు శారీ వేర్ చేసినప్పుడు కూడా అవుట్ఫిట్ అనేది చాలా క్లాసీగా ఉంది. అంటే మనము మంచి కట్టు కంచి పట్టు శారీ కట్టుకున్నంత ఫీల్, అంత రిచ్ లుక్ అనేది అయితే వస్తుందండి. ఈ శారీ ప్రైస్ చెప్పలేదు అని అనుకుంటున్నారా? ఈ శారీ ప్రైస్ వచ్చేసి only seven hundred and forty nine rupees అండి. చూసారా ఎంత మంచి ఆఫర్లో ఎంత మంచి కలెక్షన్తో ఇచ్చేసా. అందులో మనకు ఈ శారీ కూడా మంచి పౌచ్ ఈ బ్యాగ్తో అనేది వచ్చేస్తుందండి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి స్కిన్ కలర్లో ఉంటుంది, రామా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. అండ్ మీకు మీకు ఈచ్ అండ్ ఎవ్రీ శారీలో కానీ బాటంలో కానీ టాప్లో కానీ మీకు వచ్చేసేసి ఎలిఫెంట్స్ డిజైన్ చూసుకున్నట్లయితే చాలా స్పెషల్గా ఉంది అండి. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. ఓకేనా? కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. అండ్ మీకు నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసేసి ఇవన్నీ కూడా అంటే రొటీన్గా అలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చేసేసి మీకు శ్రావణ మాసం కోసం స్పెషల్గా అయితే తెప్పించడం అయితే జరిగింది. ఇది చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసేసి కొరియన్ సిల్క్ వచ్చేసి మంచి అంటే వాల్యూమ్ వన్ కొత్త వాల్యూమ్తో మీకు వచ్చేసి స్పెషల్గా అయితే వచ్చేసేసింది. ఇది దీని బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మీకు శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఇలాగ ఉంటుంది. మీరు ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి కూడా బ్లౌజ్ కానీ నెక్స్ట్ అవుట్ఫిట్ ఎలాగ ఉంటుంది అనేసి మీకు క్యాట్లాగ్ కానీ హ్యాపీగా చూసుకోవచ్చు అండి. మీకు చాలా బాగా అర్థమవుతుందండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎవరు వద్దు అనరండి, ప్రతి ఒక్కళ్ళు కావాలి అని అనుకుంటారు, అంత బాగుంటుంది ఈ colour combination. Pink and green colour కాంబినేషన్లో, అది కూడా పింక్ ఏమొస్తుందంటే డార్క్ పింక్ అయితే రాదు, బేబీ పింక్ లాగా వస్తుందండి. మీకు వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుంది. And next one more colour combination వచ్చేసేసి దీంట్లో దీంట్లో అయితే మనం వేర్ చేసినప్పుడు కంఫర్ట్ ఉంటుంది. అందులో ఇప్పుడంతా జరిగేది శ్రావణ మాసము, అంతా పూజలు నోములు వ్రతాలే కాబట్టి ఈ కలెక్షన్ అనేది మీకు చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుందండి. చూసారా చాలా స్పెషల్గా వస్తుంది కదండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసేసి మంచి బాటిల్ గ్రీన్ షేడ్తోనే వస్తుందండి మీకు.
శారీ వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది ఉంటుంది. మనకి ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి కలెక్షన్ అనేది కూడా మనం ఈ శ్రావణ మాసం కోసమే స్పెషల్గా అయితే తీసుకురావడం జరిగింది. మీకు ఏ శారీ అయితే నచ్చిందైతే ఆ శారీ అయితే టిక్ మార్క్ అయితే ప్లేస్ చేసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసాక ఒక లైక్ అయితే చేయడం అయితే మర్చిపోవకండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్పెషల్గా అయితే స్పెషల్ కలెక్షన్ అయితే మీ సొంతం చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only seven hundred and forty nine rupees. శ్రావణ మాసం లక్ష్మీదేవులందరూ మంచి మంచి కలెక్షన్తో మంచి మంచి శారీస్ పర్చేస్ చేసి ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్టే ట్యూన్.